పప్పు నానబెట్టే పని లేకుండా, పిండి రుబ్బాల్సిన అవసరం లేకుండా, చాలా తక్కువ ఆయిల్ ఉపయోగిస్తూ అరగంటలోనే ఇన్స్టెంట్గా పుల్లట్లు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. వీటిని చాలా సింపుల్గా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. చాలా రుచిగా కూడా ఉంటాయి. అంతేకాదండి, ఈ పుల్లట్లలోకి ఇన్స్టెంట్గా కొబ్బరి చట్నీ ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? హాయ్ అండి, నమస్తే. నేను మీ Indira. Welcome to Homey Kitchen. First ఒక మిక్సీ జార్ తీసుకుని దీంట్లో ఒక కప్పు పెరుగు వేసుకోండి. పెరుగు పుల్లగా ఉంటే చాలా మంచిది. అలాగే ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోండి. ఈ రెండు ఈక్వల్ క్వాంటిటీలో ఉండాలి. ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో బొంబాయి రవ్వ తీసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు నానబెట్టుకున్న అటుకులు వేసుకుంటున్నాను. రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక కప్పు వాటర్ కూడా వేసుకోండి. ఏ కప్పుతో అయితే మీరు పెరుగు తీసుకున్నారో అదే కప్పుతో వాటర్ కూడా వేసుకోవాలి. ఇలా ఈ క్వాంటిటీలో తీసుకుంటే పిండి పల్చగా కాకుండా గట్టిగా లేకుండా కరెక్ట్గా వస్తుంది. తర్వాత నీళ్లు కలుపుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఇప్పుడు దీనిని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. పిండిని ఇలాంటి ఒక బాక్స్లో వేసుకుని గాలి తగలకుండా టైట్గా మూత పెట్టేయండి. ఒక 15 నిమిషాల పాటు దీనిని పక్కన పెట్టేద్దాం. ఈ లోపల ఇన్స్టెంట్ కొబ్బరి చట్నీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? స్టవ్ మీద పాన్ పెట్టుకుని పాన్ వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. తర్వాత ఒక గుప్పెడు వేరుశెనగగుళ్ళు, అలాగే 2 స్పూన్ల వేపిన శనగపప్పు, 5 నుంచి 6 పచ్చిమిర్చిని వేసుకుని దోరగా వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ కొబ్బరికాయ తురుముని వేసుకుంటున్నాను. అలాగే 1 ఇంచు అల్లం ముక్క, 4-5 వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం నీళ్లు వేసుకుని మరీ మెత్తగా కాకుండా గట్టిగా లేకుండా మీడియం సాఫ్ట్గా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరి చట్నీని మరీ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ బాగోదండి. అందుకని కొంచెం బరకగా ఉండేలాగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో వేసేసుకుని ఎప్పటిలాగే పోపు దినుసులు వేసుకుని తాలింపు పెట్టుకుని ఈ తాలింపుని చట్నీలో కలుపుకోండి. ఇప్పుడు 15 నిమిషాలు అయిపోయింది కదా, పుల్లట్లు వేసుకుందాం. పిండిలో పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకుని పిండిని మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి పాన్ బాగా వేడైన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఇలా పాన్ మొత్తం శుభ్రంగా అప్లై చేయండి. ఇలా ఒకసారి చేసుకుంటే చాలు. మళ్ళీ 4-5 అట్లు వేసుకునేంత వరకు ఆయిల్ వేయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని పిండిని బాగా కలుపుకొని ఒక గరిటెడు పిండిని వేసుకోండి. మీకు పుల్లట్టు పెద్దదిగా రావాలనుకుంటే కొంచెం పిండి వేసుకున్నా పర్వాలేదు. అలాగే మీకు అట్టు పల్చగా రావాలనుకుంటే పిండిని పాన్ మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోండి. నాకు మాత్రం ఇలా ఉబ్బుగా ఉంటేనే నచ్చుతుంది, అందుకని నేను స్ప్రెడ్ చేయట్లేదు. పిండి వేసేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోండి.
పుల్లట్టు మొత్తం ఉడికిపోయి పైన ఇలా డ్రైగా అయిపోయేంత వరకు ఉంచి తర్వాత ప్లేట్లోకి తీసేసుకోండి. ఈ పుల్లటిని రెండో వైపు కాల్చుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా ఒకవైపు కాల్చుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. రెండో అట్టు వేసే ముందు ఇంకొకసారి ఆయిల్ గుడ్డతో ప్యాన్ మొత్తం ఇంకొకసారి తుడుచుకున్నారంటే అట్లు బాగా వస్తాయి. అలాగే ప్యాన్ వేడి కూడా ఎక్కువ తక్కువ కాకుండా సమానంగా ఉంటుంది. ఇదే పద్ధతిని ఫాలో అవుతూ అట్లు మొత్తం వేసేసుకోండి. చూడండి పుల్లట్లు ఎంత సాఫ్ట్గా స్పాంజీగా వచ్చాయో. కొబ్బరి చట్నీ కాంబినేషన్తో ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది. అంతకంటే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.